వెల్కమ్ టు న్యూస్ ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ నిర్మాణాన్ని ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని మాజీ ఎమ్మెల్యే వైసీపీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు మాచల్ పట్టణంలోని ముప్పై ఒకటవ వార్డులో రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆ పార్టీ రాష్ట్ర నాయకులు కొమ్మారెడ్డి చలమారెడ్డి కౌన్సిలర్ కోల శ్రీనివాసరావు మాజీ మున్సిపల్ చైర్మన్ గోయా రఘురాంగిరెడ్డి బూడర్ శ్రీనివాసరావు పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరించడానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ సిపి చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా మార్చేల నియోజకవర్గంలో రచ్చబండ కార్యక్రమం ఘనంగా జరిగింది మార్చెల్ల పట్టణం ముప్పై ఒకటవ వార్డులో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ పిన్నెలి రామకృష్ణారెడ్డి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిలర్ మెంబర్ కొమ్మారెడ్డి చలమారెడ్డి సత్తెనపల్లి నియోజకవర్గం సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి హాజరయ్యారు ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ వల్ల పేద మధ్య తరగతి ప్రజలకు కలిగే నష్టాలను నాయకులు వివరించారు ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ప్రజల మద్దతు కూడగట్టాలనే లక్ష్యంతో ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు శ్రీ పిన్నెలి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉన్న సీపీ పేదల వైద్య విద్యా హక్కును పరిరక్షించడానికి కృషి చేస్తుందని అన్నారు కొమ్మారెడ్డి చలమారెడ్డి మరియు డాక్టర్ సుధీర్ భార్గవ రెడ్డి కూడా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గలమెత్తి ప్రజలు ఈ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో మార్చెల్ల పట్టణ వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు అభిమానులు మరియు ప్రజలు ఉత్సాహంగా పాల్గొని సంతకాలను సేకరించారు ఈ రచ్చబండ కార్యక్రమం మార్చెలలో ప్రజా ఉద్యమానికి మరింత ఊతమిచ్చినట్లయింది మన ప్రియతమ నాయకుడు శాసన శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి తనయుడు గౌతమ్ రెడ్డి తేజస్విని రెడ్డి వివాహ మహోత్సవం జరుగుతున్నది కావున ఈ నెల ఇరవై నాలుగవ తేదీ గుంటూరు శ్రీ కన్వెన్షన్ కళ్యాణ వేదికలో గౌతమ్ రెడ్డి తేజస్విని రెడ్డిని ఆశీర్వదించడానికి వస్తున్న నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు స్వాగతం తెలియజేస్తున్న మాచెల్ల మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ వెందిలోని టీటీడీ కళ్యాణ మండపంలో రిసెప్షన్ కార్యక్రమానికి వస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు మంత్రి లోకేష్ గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు స్వాగతం తెలియజేస్తున్న మాచెల్ల మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు నీటి కష్టం సాగుకు ఆధారం లేక ఆందోళన భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే పల్నాడు బోర్వెల్స్ శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును నాణ్యతలో రాజీ లేదు మీ సమయం వృధా కాదు వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే బోర్వెల్స్ పాత బోర్లు ప్లషింగ్ చేయబడును మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం ఇప్పుడే ఆర్డర్ చేయండి నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో టూ త్రీ ఎయిట్ ఎయిట్ నైన్ సెవెన్ జీరో డబల్ ఫోర్ త్రీ వన్ టూ ఫైవ్నామా ఎస్కే బిఆర్ కాలేజ్ పక్కన శ్రీశైలం రోడ్ మాచర్ల ఫైవ్ డబల్ టూ ఫోర్ టూ సిక్స్ పల్నాడు జిల్లా పల్నాడు బోర్వెల్స్ మీ నమ్మకమైన నీటి భాగస్వామి మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మా వద్ద అత్యంత అనుభుజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండిచే వైద్య సేవలు అందించబడును మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ ఎన్ఐసియు ఫుటోథెరఫీ సిపిఆర్పి వార్మర్ మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు మూర్చి వ్యాధి ఎదుగుదల లేకపోవడం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స సీజనల్ ఆరోగ్య సమస్యలు షుగర్ బీపీ మరియు థైరాయిడ్ ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును మా వైద్యశాలలో ఇరవై నాలుగు గట్టల సేవలు అందించబడును సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ మరొక నెంబర్ డబల్ సెవెన్ ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మాచర్ల పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది మా ప్రత్యేకతలు హాట్ హాట్ గా వేడి వేడిగా గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన తన వంట మాస్టార్ చేత తయారు చేయబడను వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్ తో చికెన్ బిర్యానీ చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును చికెన్ మాత గోంగూర గారె సాంబార్ హలియా గడ్డ పెరుగు చట్నీ బ్రెడ్ హల్వా అందించబడును రుచికరమైన వంటలు మా ప్రత్యేకత కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర ఒరిజినల్ బీపీటీ రైస్ తో తయారు చేసిన భోజనం బజ్జీ నాలుగు రుచికరమైన కర్రీస్ అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు చింతచారు సాంబార్ రుచికరమైన పాయసం గడ్డ పెరుగు అనుభవజ్ఞులైన వంట మాస్టర్ తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును ఒరిజినల్ బీపీటీ రైస్ తో రుచికరమైన మూడు కర్రీస్ సాంబార్ గడ్డపెరుగు సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించడం మా ప్రత్యేకత విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును వివాహాలు శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును నేడే వేయించేయండి మీ అభిరుచులకు ఆస్వాదించండి శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు సంప్రదించవలసిన వారు ఎయిట్ ఫైవ్ డబల్ టూ నైన్ త్రీ ఫైవ్ టూ జీరో నైన్ మరొక నంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ నైన్ జీరో ఫైవ్ టూ జీరో నైన్ శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణం జనరల్ హాస్పిటల్ ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్ లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మాజిస్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త గ్రామీణ హోమ్ హోమ్ ఫుడ్స్ ఫుడ్స్ గ్రామీణ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర మాచెర్ల మా వద్ద టైగర్ రోయ పచ్చళ్ళు మటన్ బోటీ పచ్చళ్ళు మటన్ పచ్చడి చికెన్ పచ్చడి బోన్స్ చికెన్ పచ్చడి చేప మెత్తల్ల పచ్చడి చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును చింతకాయ పచ్చడి గోంగూర పచ్చడి టమాటో పచ్చడి మామిడికాయ పచ్చడి వంకాయ పచ్చడి మునక్కాయ పచ్చడి అల్లం పచ్చడి వెల్లుల్లి పచ్చడి పండుమిర్చి పచ్చడి ఉసిరికాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి పలు పచ్చళ్ళు మా వద్ద లభించును అంతేకాకుండా కారం పొడి కూడా లభించును ఇడ్లీ నల్ల కారం చింతాకు కారం కందిపొడి కారం కొబ్బరి కారం కరివేపాకు కారం మార్చిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును పూత రేకులు బర్ఫీ సీడ్స్ సున్నుండలు కజ్జికాయలు అరిసెలు గవ్వలు క్యారెట్ హల్వా చిక్కీలు శనగపప్పు లడ్డు నూగుల లడ్డు షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు రాగి సున్నుండలు జొన్న లడ్డు లభించును మా వద్ద కారం ఐటెమ్స్ కారం బూందీ చక్రాలు చిప్స్ సన్న చక్రాలు పల్లీలు బఠానీలు పకోడి చెక్క పకోడి మా వద్ద లభించును వెయ్యి రూపాయల విలువగల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మార్చల్లా ప్రోపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ వన్ సెవెన్ టూ త్రీ ఫైవ్ టూ సెవెన్ మరొక నంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ ఫైవ్ నైన్ వన్ డబల్ నైన్ సెవెన్ ചല്ല പട്ടണ പ്രജക്കൊപ്പ ശുഭവർത്തനുമാൻ മെഡൽ ഹനുമാൻ മെഡിക്കൽ ഹനുമാൻ മെഡിക്കൽ నగర్ రెండో లైన్ వైట్ ఫీల్డ్ దగ్గర మార్చల పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును జ్వరం తలనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్ నెహ్రూనగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద మాచల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ జీరో సెవెన్ సిక్స్ జీరో నైన్ వన్ ప్రొపరైటర్ నరసింహారెడ్డి